భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ న్యూస్ వీక్ పత్రికకు ఒక ఇంటర్వ్యూ ఇస్తూ, చైనా భారత్లు సత్సంబంధాలు కలిగి ఉండడం ప్రపంచ శాంతికి ఎంతో అవసరమని, మానవాళి అభివృద్ధికి కూడా ఈ రెండు దేశాల మధ్య స్నేహం ఉండడం తప్పనిసరి అని, ఈ దిశగా రెండు దేశాల ప్రభుత్వాలు చర్చల ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకుంటాయన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. చైనాతో ఎన్ని విభేదాలున్నా అవన్నీ కూడా చర్చల ద్వారా పరిష్కారమయ్యే అవకాశం ఉందని, ఈ దిశగా విజ్ఞతతో రెండు దేశాల అధినేతలు పనిచేస్తే ప్రపంచ శాంతే కాదు, ప్రపంచంలో ఎంతో అభివృద్ధికి కూడా దోహదపడిన వారవుతామని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. ఒక రకంగా ఆసియా దేశాల నుండి ఆధిపత్యానికి పోటీ పడుతున్న చైనా భారత్లు కొన్ని దశాబ్దాలుగా పలు అంశాలపై ఒకళ్ళతో ఒకళ్ళు పోటీ పడుతున్న విషయం మనకు తెలిసిందే. సరిహద్దు వివాదాలు ఉన్న అంశం అందరికీ తెలిసిందే. ఇదే సరిహద్దు మీద రెండు యుద్ధాలు కూడా జరిగాయి. ఒకవైపు ఇన్ని విభేదాలు, ఇంత పోటీ నెలకొన్న, మరోవైపు చైనా భారత్లు అభివృద్ధి చెందుతున్న దేశాల మధ్య సమన్వయంతో పనిచేయడంలోనూ కలిసి ముందడుగు వేస్తున్నాయి. ముఖ్యంగా బ్రిక్స్ పేరుతో మిగతా అభివృద్ధి చెందుతున్న దేశాలతో కలిసి భారతదేశం, చైనాలు సంయుక్తంగా కలిసి పనిచేస్తున్నాయి. ఆసియా అభివృద్ధి బ్యాంకును స్థాపనలోనూ చైనా భారత్లు కలిసి పనిచేశాయి కూడా. అంటే ఒకవైపు రెండు దేశాల మధ్య ఎన్నో విభేదాలు, పోటీ ఉన్నప్పటికీ మరోవైపు రెండు దేశాలు కొన్ని అంశాలలో ఏకాభిప్రాయంతో కలిసి పనిచేస్తున్నాయి. ఇదే అంశాన్ని ప్రధాని మోడీ నొక్కి వక్కాణించారు. అయితే ఇరువురిలో ఎవరు అధిపతిగా కొనసాగాలనో, ముఖ్యంగా మిలిటరీకి సంబంధించిన ఆధిపత్యం విషయంలో, సముద్ర మార్గాలపై ఆధిపత్యాన్ని చాటుకునే విషయంలో ఈ రెండు దేశాల మధ్య తీవ్రమైన పోటీ నెలకొంది. ముఖ్యంగా కీలకమైన చమురును తరలించే బంగాళాఖాతం, అరేబియా సముద్రం మరియు హిందూ మహాసముద్ర ప్రాంతాలపై పట్టు సాధించడానికి ఇరు దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయి. ఈ ప్రాంతంలోని ఎన్నో దేశాలలో ఉన్న కీలకమైన పోర్టులను చైనా తన సొంతం చేసుకునే ప్రయత్నాలు చేస్తుండగా, లేదా ఆ పోర్టుల్లో భాగస్వామ్యాన్ని తీసుకొని తద్వారా ఆయా ప్రాంతాలలో తన యొక్క ఉనికిని చాటుకునే ప్రయత్నాలు చేస్తుంటే, భారతదేశం కూడా ఈ దిశగానే ప్రయత్నాలను ముమ్మరం చేసింది. చైనా పాకిస్తాన్తో మొదలుపెట్టి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఆఫ్రికాలోని కొన్ని తీర ప్రాంతాలలోని పోర్టులు, అట్లనే మాల్దీవులు, శ్రీలంక, మయన్మార్, మలేషియా లాంటి చోట్ల కూడా కొన్ని పోర్టుల్లో తన ఉనికిని చాటుకుంటోంది. ఇలా చైనా హిందూ మహాసముద్రము, అరేబియా, బంగాళాఖాత ప్రాంతాలలో తన ఉనికిని చాటుకోవడం పట్ల ఆందోళన చెందిన భారత్ ముందుగా ఇరాన్లోని చాబార్ పోర్ట్, అట్లనే గల్ఫ్ దేశాల్లోని దుబాయ్ లాంటి కొన్ని పోర్టులను, ఇప్పుడు మయన్మార్లోనున్న సత్వా పోర్టును కూడా తన ఆధీనంలోకి తీసుకుని లేదా భాగస్వామి అయి అక్కడ తన ఉనికిని చాటుకునే ప్రయత్నం చేస్తోంది. అటు లక్షద్వీపుల్లోనూ ఇటు అండమాన్ దేశంలోనూ భారతదేశం తన నావికాదళ శక్తిని పెంచుకుంటోంది. అభివృద్ధి, పారిశ్రామీకరణ, ఆర్థిక సంబంధమైన అంశాలలో చైనా భారత్లు ఒక దిశగా కలిసికట్టుగా పయనించినట్లు కనిపించిన సరిహద్దు వివాదాలు, మిలిటరీ ఆధిపత్యాలలో మాత్రం ఒకళ్లతో ఒకళ్ళు తీవ్రంగా పోటీ పడుతున్నట్లే మనకి కనిపిస్తోంది. ఒకళ్లపై ఒకళ్ళు దాడులు చేసుకోవడం, దుమ్మెత్తి పోసుకోవడం, గూఢాచారి నౌకలను పంపించుకోవడం సర్వసాధారణమైపోయింది. ఒకరి సరిహద్దు ప్రాంతాల్లో మరొక జలంతర్గాములు వెళ్ళడం, ఆ జలంతర్గాములపై మరొక దేశం ఎప్పుడూ నిఘా పెట్టడం చూస్తూనే ఉన్నాం. దీంతో చైనా భారత్ల మధ్య మిలిటరీ సైనిక పరంగా జరుగుతున్న ఈ ఆధిపత్య పోరే రాబోయే రోజుల్లో ప్రమాదకారిగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా చైనాను కట్టడి చేయడానికి అమెరికా స్థాపించిన క్వాడ్ కూటమిలో భారతదేశం భాగస్వామిగా ఉంది. ఆ క్వాడ్లో జపాన్, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, భారతదేశాలు ఉన్నాయి. ఈ క్వాడ్ కూటమి ప్రధాన ఉద్దేశం దక్షిణ చైనా సముద్రంలో చైనా యొక్క పట్టును కొంతమేర నియంత్రించడమే. ఇంకా ఆకస్ అనే కూటమిని కూడా అమెరికా ఏర్పాటు చేసింది. దాంట్లో కూడా భారత్ సహకారం అందిస్తోంది. ఇలా చైనా భారత్లు సముద్ర మార్గాలపై సరిహద్దుల్లోనూ ఆధిపత్యాన్ని సాగించుకోవడానికి చేస్తున్న పోరు ఎప్పుడు పరిష్కారం అవుతుంది, ఈ దిశగా ఈ రెండు దేశాలు ఏం చేస్తాయన్న విషయంలో స్పష్టత లేదు. ఏది ఏమైనప్పటికీ భారత ప్రధాని పేర్కొన్నట్లు ఈ అంశాలన్నింటినీ కూడా ఇరు దేశాలు చర్చల ద్వారా పరిష్కారం చేసుకుంటే రెండు అతి పెద్ద జనాభా కలిగిన దేశాలు శాంతి, సౌభ్రాతృత్వం, అభివృద్ధి పదాన పయనించడానికి వీలుగా ఉంటుంది.